Friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా ఈ రెండు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే రేపు రాత్రి వరకు అయితే మీరు ఈ రెండు అనేది చేసుకోవచ్చండి. అయితే ఆ రెండు ఏంటి, అయితే మీరు ఈ రెండు చేసుకోకపోతే మాత్రం మీ యొక్క కార్డు అనేది రద్దు అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే ఆ రెండు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ మొదట మొట్టమొదటిగా చేసుకోవాల్సింది ఆధార్ కార్డు కలిగి ఉండి మీరు పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క కార్డుకు అప్డేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అది first step. So second step చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు కలిగి ఉండి మీ యొక్క పేరు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండడము, మీ యొక్క అడ్రస్ అనేది స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండడము, అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఏదైనా ప్రాబ్లంగా ఉండడము. సో ఇలాంటి సమ్ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డు చేసుకొని ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి షిఫ్ట్ అయి ఉంటారు. సో మళ్ళీ మీరు అక్కడ ఉన్నటువంటి అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవాలన్నా కానీ సో ఇలాంటివన్నీ మీరు మార్చుకోవచ్చండి. అయితే దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే డిసెంబర్ పదిహేనో తేదీ వరకు అయితే గడువు అయితే ఇచ్చారు కాబట్టి సో ఈ గడువు లోపల మీరు అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. అయితే మనకు రేపు డిసెంబర్ పదిహేనో తేదీ కాబట్టి తప్పనిసరిగా ఈ గడువు లోపల మీరైతే కంప్లీట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇది మనం చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలని చెప్పి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. సో మీరు చేసుకోవాలంటే రెండు ప్లేసెస్లో వెళ్ళి చేసుకోవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు లేని ఎడల మీరు తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలు అనేది మనకు ప్రతి ప్లేస్లో ఉంటాయి కాబట్టి మీ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి చేసుకోకపోతే మాత్రం మీ యొక్క కార్డు అనేది అనగా అప్డేషన్ అనేది చేసుకోకపోతే మాత్రం మీ యొక్క కార్డు అనేది రద్దయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అలాగే మనకేంటంటే ఆధార్ కార్డులో ఏదైతే మనకు సతమతం అంటే మనం కరెక్షన్ చేసుకోకుండా అలాగే పెట్టుకుంటే కనుక మనకేంటంటే ఫ్యూచర్లో ప్రాబ్లం అయితే రావచ్చండి. సో ఇలాంటి సమస్యలు రాకూడదు అనుకుంటే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో డిసెంబర్ పదిహేనో తేదీ అప్పటిలోగా మనం ఇదైతే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అయితే చేసుకోండి. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఈ వీడియోను షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.